నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దానానికి సిద్ధపడ్డ మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు జరిగించి అన్ని విషయాలు నిన్ను బలపరిచి ధైర్యపరిచి తన శ్రేష్టమైన కృపతో నిన్ను వర్ధిల్లజేయును గాక. ఆమేన్. ఈ వీడియో చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదున్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 1వ అధ్యాయం 25వ వచనం. నా హస్తము నీ మీద పెట్టి క్షారం చేసి నీ మస్టు నిర్మలం చేసి నీలో కలిసిన తరగమంతయు తీసివేసేదను. దేవునికి స్తుతి కలుగును గాక. ఉదయకాలం ప్రభు తన మాటతో నిన్ను దర్శిస్తున్నాడు. ఈ మాటలు ఎందుకంటే నిన్ను ధైర్యపరచడానికి, బలపరచడానికి. ప్రభు తన హస్తం నీ మీద పెట్టి నిన్ను శుద్ధి చేస్తాడని, నిన్ను బాగు చేయబోతున్నాడు. నీలో ఉన్న తరగమంతే తీసివేసేదను అంటే నీలో మస్టు, మాలిన్యం, లోక సంబంధమైన మాటలు, అంటే ఇహలోక బాంధవ్యాలు, అంటే పాపం అంతా ఉదయకాలం నిన్ను శుద్ధీకరించబోతున్నాడు. చూడండి, మనం ఎక్కడికి వెళ్ళినా మనకు మస్టు, ఆ దుమ్ము, ఆ ధూళి మన శరీరానికి పట్టినట్టు ఆత్మ కూడా అది అంటుకుంటుంది. అదంతా తీసేస్తాను, నిన్ను శుద్ధీకరిస్తాను, నీకు విడుదలిస్తాను అంటున్నాడండి ప్రభు. అందుకే దావీదు దేవునితో మాట్లాడుతూ, నాలో ఏమైనా ఉందేమో చూడు ప్రభా, నీకు ఆయాసకరమైంది, నీకు ఇష్టం లేనిది నాలో ఉంది, ఎక్కడన్నా ఏ మూలన దాగుందేమో ఒక్కసారి చెక్ చేయని దేవుని ఎదుట దావీదు తన హృదయాన్ని పరిచాడు. అంటే చెక్ చేయి, ఇంకా ఎక్కడేమైనా ఉందేమో, ఎక్కడైనా దాక్కుని ఉన్నాయేమో, ఏ మూలన్నా ఉందేమో. ఉదయకాలం నువ్వు కూడా అదే చెప్పు దేవుడికి, ప్రభా నన్ను శుద్ధీకరిస్తా ఉన్నావు కదా, నీట్గా చేయి నన్ను. నా హృదయంలో ఏ మూల అంటుకొని ఉందో, ఏ మూల దాక్కుని ఉందో, ఒకవేళ మరి అసూయ, ద్వేషం, నీకు ఆయాసకరమైనవి ఇంకా నాలో ఎక్కడ దాక్కునేమో అవన్నీ కూడా తీసివేయని ఉదయకాలం నువ్వు మరలా అడుగు ప్రభు. ఎందుకంటే శుద్ధీకరించబడిన వారు, బాగు చేయబడిన వారు దేవుడు తప్పకుండా వారిని వాడుకుంటాడని. మనం భోజనం చేయడానికి మనం ప్లేట్ ఏం చేస్తాం? బాగా క్లీన్గా కడుక్కుంటాం. ఎక్కడన్నా దుమ్ము ఉందేమో, ఎక్కడన్నా ఏదైనా అంటుకుని ఉందేమో అని మనకు తెలియకుండా కనిపించకుండా ఒకవేళ ఉందేమో అని మరి కుళాయి దగ్గరికి వెళ్ళి బాగా నీట్గా కడుక్కుంటాం కదా. అలాగే ప్రభు వాడుకోవడానికి మొదట నిన్ను కడుక్కుంటాడు, శుద్ధీకరిస్తాడు, బాగా నిన్ను క్లీన్ చేస్తాడు. అప్పుడు తన పనికి, తన పరిచర్యకై నిన్ను వాడుకుంటాడు. నిన్ను వాడుకోవడానికే క్లీన్ చేస్తానంటున్నాడు, నిన్ను వాడుకోవడానికే నిన్ను నీట్గా చేస్తానంటున్నాడు ఆయన. ఈరోజు ఒకటే చెప్పు, యేసయ్య నన్ను వాడుకోండి, నన్ను క్లీన్ చేయండి, ఈ మాట ద్వారా నన్ను దర్శించాలని మాట పట్టుకొని నమ్మి ప్రార్థించి ప్రభుని అడుగు. ప్రభు నిన్ను శుద్ధీకరించబోతున్నాడు, వాడుకోబోతున్నాడు.
దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడైన దేవానికి స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు శుద్ధీకరించబడాలి, బాగు చేయబడాలి, నీతిగా చేయబడాలనైనా. అప్పుడు నువ్వు వాడుకుంటావు, ఘనపరుస్తావు, నీ పరిచర్యకై నీకనైనా పనికై వాడుకుంటానంటున్నావు నైనా. ప్రతి బిడ్డలు తండ్రి వాడబడాలా, శుద్ధీకరించబడాలి, నీ సన్నిధికి రావాలి ప్రభువా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఒక మంచి తీర్మానం కలిగి నీ సన్నిధిలో సమర్పించుకోవాలి ప్రభువా. అట్టి కృపతో ప్రతి బిడ్డలు నింపమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం తండ్రి వెలుచున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పని బాటల్లో తోడుగా ఉండండి. ఈరోజు బర్త్డే, మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ గొప్ప మేలుల చేత నింపమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించండి. మరి ఎక్కడికైతే ఏ పని మీదైతే వెళ్తున్నారో, ఏ ప్రయత్నంలో ఉన్నారో ఆ పనులన్నీ సఫలపరిచి ప్రతి ప్రయత్నం కూడా సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వారికినైనా నీ మేలుల చేత, నీ ఆశీర్వాదముల చేత నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.